కాబట్టి మాట వినడం నేర్చుకోండి. రెండు విషయాలు, దేవుని విషయంలో సరిగా ఉండండి, సేవకుని విషయంలో సరిగా ఉండండి. ఈ రెండు విషయాలలో నమ్మకంగా ఉంటే యేసయ్యతో పాటుండి ఆ రాజులను జయిస్తాం. జయిస్తామా జయించమా? యేసయ్యకి ఎవరు కావాలా? ఇలాంటి వారు కావాలా? ఇలాంటి వాడివి నువ్వే. నిజంగా నువ్వు అలాంటి వాడివే, అలాంటి దానివే. బాధపడకు, అధైర్యపడకు, అవిశ్వాసిగా ఉండకు, నమ్ము. ఈరోజు నువ్వు అలాంటి వాడివి, అలాంటి దానివి గనకనే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కానీ మార్చుకోవాలంతే. ఈరోజు మార్చుకుందామా మరి? మనము ఇచ్చే విషయంలో ఎలా ఉందాం? దేవునికి ఇచ్చే విషయంలో ఈ రోజు నుంచి పక్కన పెట్టండి. బలవంతంగా వద్దు, సనగొద్దు, పిసినితనంగా వద్దు, ఉత్సాహంగా ఇవ్వండి. ఉత్సాహంగా ఇస్తే ఆకాశపు వాకిళ్లను విప్పడా? దాన్ని బాగా తీసి పక్కన పెట్టామంటే దాన్ని ముట్టొద్దు. ఇక దేవునికి ఇచ్చే విషయంలో కరెక్ట్గా ఉండండి. రెండవది, దేవుని పని చేసే విషయంలో కరెక్ట్గా ఉండండి. కూలివాని దగ్గరికి పోయితే, ఉదాహరణకి నేను మన కొన్ని నెలలు వెళ్తే పనికి పోయినా అనుకో, పనికి పోయిన దగ్గర ఒకవేళ ఆయన అమౌంట్ తక్కువ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. రైట్, నువ్వు తక్కువ పని చేసినావు నువ్వు అని గద్దించేసి గింతే అని ఇచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది అంటే, కానీ దేవుడు తన ఇంటిలో పని చేస్తే తక్కువ ఇస్తాడా? ఇవ్వడు. దేవుని ఇంటిలో నమ్మకంగా చేసి చూడు, నిన్ను దేవుడు చూస్తున్నాడు, నేను కాదు. దేవుని ఇంటిలో నీకు పనప్ప చెప్పానంటే దేవుడు నిన్ను చూస్తున్నాడని నమ్మకంగా చేయి. అలాంటి వారే దేవునికి కావాలని చెప్తున్నాడు. నమ్మకమైన వారు కావాలా? పనప్ప చెప్పింది నమ్మకంగా చేయి. డబ్బులు ఇచ్చే విషయంలో నమ్మకంగా ఉండు. దేవుని పని చేసే విషయంలో ఇది నా శరీరం కాదు, నా దేవుడిచ్చిన శరీరం అని నమ్మకంగా చేయి. ఇవి దేవుడిచ్చిన డబ్బులు, ఆయన ఇస్తేనే నేను ఇస్తానని నమ్మకంగా అయ్యి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇది ఒక పరీక్ష, నీకు నువ్వే పరీక్షించుకోవడానికి. ఇది రూపాంతరం చెందితే అందరికీ సహాయం చేయగలవు, అందరికీ డబ్బులు ఇవ్వగలవు. నీ హృదయము పొంగిపోతుంది అక్కడ వాళ్ళని చూడగానే, తెలుసా? నువ్వే ఏడిచేస్తావు ముందు, కన్నీ లాగవు నీకు. వాళ్ళ అవసరతలు అక్కడుతున్నప్పుడు కన్నీ లాగవు. వాళ్ళకి సహాయం చేయడానికి పరిగెత్తుకుంటే ఎట్లా ఎట్లా వస్తుంది అన్నాడు ఉంటుంది. అలాంటి హృదయం కావాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు పరిగెత్తుకుని రాలేదా మన కోసము? మనం కూడా పరిగెత్తుకుని అట్లా వెళ్తాం. అలాంటి క్రీస్తు మనస్సు కోసమే ప్రభు ఈరోజు మాట్లాడేది. రెండోది, సేవకుని విషయంలో కూడా ఎలా ఉండాలి? ఇంటికి వస్తే నీకు కలిగింది ఇవ్వు, కానుక ఇవ్వు, గౌరవించు, చెప్పిన మాట విను, సేవకుడి మాట. ఇవి రెండు నువ్వు పాస్ అయితే, హృదయపూర్వకంగా చేస్తేనే, మళ్ళీ సుమా, హృదయపూర్వకంగా, ఇష్టపూర్వకంగా, సంతోషంగా చేస్తేనే నువ్వు నమ్మకమైన వాడివి, నమ్మకమైన దానివని గుర్తు. దేవుడు ఎవరికి ఎవరు ఎలాంటి వాళ్ళు కావాలి దేవునికి? నమ్మకమైన వారు కావాలా? ఎందుకని? ఆ రాజులను జయించాలంటే అలాంటి సైన్యం కావాలి. దేవునికి కావాల్సింది ఏమన్నా రైఫిల్ అలాంటివి కావాలా? బాంబులు అలాంటివి కావాలా? ఏం కాదు, ఇలాంటి వాళ్ళు కావాలా? ఈరోజు నువ్వు అలాంటి దానివి, అలాంటి వాడు కావాలనే దేవుడు మాట్లాడేది.